అంటే చాలా ముద్దు కదా, వాళ్ళ కోసం ఏమేంటి స్వీట్స్ చక్కగా కావాల్సినవన్నీ కొనిపెడుతూ ఉంటాం. లేదంటే వాళ్ళు పేచీ పెడుతున్నారనో లేకపోతే ఇది కొనిపిస్తే కామ్గా ఉంటారని చెప్పి ప్యాకెట్స్, పేస్ట్రీలు, కేక్స్, చాక్లెట్స్ ఒకటేంటి అన్నీ కొనిస్తూ ఉంటాం. అవన్నీ మైదాతోనే కదా చేసేది. అందుకనే అసలు పిల్లలు, చిన్న చిన్న పిల్లలకి షుగర్ వచ్చేస్తుంది. నేను ఒక న్యూస్ చూశాను, 8th class అంట పాప, ఆ పాపకి 700 ఉంది షుగర్ లెవెల్స్, చనిపోయిందంట. అందుకనే మనం ముద్దు అని చెప్పి పిల్లలు పేచీ పెడుతున్నారనో లేకపోతే ఇది కొనిస్తే కామ్గా ఉంటారని చెప్పేసి ఏది పడితే అది కొనివ్వద్దు. వీక్లీ వన్సే కొనివ్వండి ఏవైనా సరే. పిల్లలకి ఎక్కువ స్వీట్స్ పెట్టద్దు. ఇంతకుముందు అసలు ఇలా ఉండేది కాదు, ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయినాయి అనమాట. చిన్న పిల్లల నుంచి వాళ్ళకి రోజు ఐస్ క్రీము, కూల్ డ్రింక్ లేదా ఫ్రూటీలు అవన్నీ కొనిస్తూ ఉంటారు. ఎక్కడ దాకో ఎందుకు, మా అక్క వాళ్ళ పాప మనవరాలు ఉందన్నమాట, దానికి కూడా అంతే. వాళ్ళ నాన్న, వాళ్ళ మామయ్య, వాళ్ళ తాతయ్య ముగ్గురు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. నేను వాళ్ళకి అదే చెప్తున్నాను, 2 ఇయర్స్ నుంచే పిల్లలకి ఇలా అలవాటు చేసేస్తున్నారనమాట. పిల్లల ముద్దుగానే వాళ్ళ తర్వాత వాళ్ళ లైఫ్ లాంగ్ బాధపడాలి. షుగర్ వచ్చిందంటే ఏమీ చేసుకోలేరు. నాకు అసలు 8th class అమ్మాయి 700 షుగర్తో చనిపోయిందని దగ్గర నుంచి కొంచెం బాధగా ఉంది.